ఈరోజు వాగ్దానము పరిశుద్ధాత్మ వాగ్దానము. పరిశుద్ధ గ్రంథం బైబిల్లో నుంచి ఈ వాగ్దానాన్ని చదువుకుందాం. యెషయా గ్రంథము నలభై తొమ్మిదవ అధ్యాయము పదహారు వచనము. చూడుము, నా అరచేతుల మీదనే నిన్ను చెక్కి ఉన్నాను. ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు మనకిచ్చే గొప్ప వాగ్దానం ఏమిటంటే, నా అరచేతుల మీదనే చెక్కి ఉన్నాను. ఆ దినము దేవుని ప్రజలతో యెషయా అనే ప్రవక్తను నిలబెట్టుకొని అద్భుతంగా దేవుడు తన వాగ్దానాన్ని బయలుపరుస్తున్నాడు. ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు ఈ వాగ్దానము ద్వారా మనందరితో మాట్లాడుతున్నాడు. నా ప్రియ దేవుని బిడ్డలారా, అక్కడి జనులు అనుకుంటున్నారు, ప్రభు మమ్మల్ని మర్చిపోయాడు, ప్రభు మమ్మల్ని విడిచిపెట్టేశాడు, ఒకవేళ మా సమస్యలేంటి, కష్టాలేంటి, ఇబ్బందులేంటి అని చాలా అధైర్యపడుతున్న సందర్భంలో దేవుడు వారితో ఈ విషయాన్ని మాట్లాడుతున్నాడు. వారితోనే కాదండి, ఈరోజు ఈ వాగ్దానం ద్వారా నీవు కూడా అనుకోవచ్చు, నా పరిస్థితులేంటి, నా రోగమేంటి, నా జబ్బులేంటి, నా కష్టాలేంటి, నా ఇబ్బందులేంటి, అసలుకి జరిగినవన్నీ, జరుగుతున్నవన్నీ, జరగబోయే అన్నీ ఏంటి పరిస్థితులు. ఒకవేళ నువ్వు ఇలా అనుకోవచ్చు. ఓ మాట చెప్పనివ్వండి నా ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు ఎప్పుడు ప్రేమ కలిగిన వాడండి. మీరు గమనించండి, ఈరోజు మన ముందున్న ఈ చిన్న చిన్న కష్టాలను బట్టి నువ్వు అధైర్యపడద్దు, కానీ నీవు కృంగిపోవద్దు. కానీ నా ప్రియ దేవుని బిడ్డ, గత కాలములో దేవుడు నీ జీవితంలో ఎన్ని కార్యాలు చేశాడండి. వాటిని బట్టి చూస్తే మనకిచ్చిన ఆయుష్, మనకిచ్చిన ఆరోగ్యము, మనకిచ్చిన ఆశీర్వాదము, మనకు చేసిన మేళ్ళు ఎంత గొప్ప అంటారండి. ఈరోజు నా ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు అదే చెప్తున్నాడు, నా అరచేతుల్లో నిన్ను చెక్కుయున్నాను. అంటే అర్థం ఏంటంటే, నా అరచేతుల్లో చెక్కియున్నానని ప్రభు అంటున్నాడు కదా, ఆ ప్రజలతో మాట్లాడుతూ ఈరోజు మనతో మాట్లాడుతున్నాడు కదా. అంటే దేవుడే మన చేతిని పట్టుకున్నట్టు అర్థమండి. ఇప్పుడు కొన్నిసార్లు తల్లిదండ్రులు పిల్లలు ఉంటారు. పిల్లలు తల్లిదండ్రులు చేయి పట్టుకున్నారనుకోండి, వాళ్ళకి తెలియకుండానే ఏదో ఒకటి చూస్తూ దానికి ఆకర్షించబడి అలా వెళ్ళిపోతారు. దానివల్ల కొన్ని నష్టాలు కూడా తెచ్చుకుంటారు.
అదే ఒకవేళ ఒక తండ్రి తన బిడ్డ చేయి పట్టుకున్నాడు అనుకోండి, ఇక ఎటు లాగినా సరే ఎటు వెళ్ళరు, ఏ నష్టానికి అవదండి. ఈరోజు అదే అంటున్నాడు, నేను నిన్ను ఎక్కడ చెక్కున్నాను, నేనే నిన్ను పట్టుకున్నాను. అంటే దేవుడి చేత నువ్వు ప్రేమించబడటమే ఆయన చేతిలో చెక్కబడటం అండి. నువ్వు దేవుని బిడ్డగా మార్చబడటం. నీ కొరకు సిలువ కార్యం జరిగింది. నువ్వు అధైర్యపడాల్సిన అవసరం లేదు, కృంగిపోవాల్సిన అవసరం లేదు. దేవుని చేత నువ్వు ప్రేమించబడి ఆయన చెయ్యి నీ మీదకి వస్తుందండి. నిన్ను పట్టుకొని దేవుడు నడిపించాలని ఆశపడుతున్నాడు. దేవుడు చేయి పట్టుకుంటే నీవన్నీ సఫలమవుతాయండి. డిఎల్ మూడీకి ఒక కుమార్తె ఉంది. ఒకరోజు ఆ కుమార్తె బయటికి వెళ్దాం డాడీ అంటే ఒక్కదాన్ని పంపించడం ఇష్టం లేక బాగా మంచు పడుతూ ఉంటే డిఎల్ మూడీ కూడా వెనక్కి బయలుదేరాడు. అలా వెళ్తూ వెళ్తూ ఆ మంచులో ఒకసారి కింద పడిపోయింది. లేపాడు. మళ్ళీ ఇంకో ప్రదేశానికి వెళ్తూ మళ్ళీ కింద పడిపోతే చెయ్యిస్తామంటే నీ చిటికినేలు చాలు డాడీ అందంటండి. ఆ చిటికినేలు ఇస్తే మళ్ళీ తిరిగి కింద పడిపోబోయింది. అప్పుడు మరలా తిరిగి ఆ తండ్రి ఆ చేతిని గట్టిగా పట్టుకుంటే అద్భుతం ఏంటంటే ఇక పడలేదు కదా, సురక్షితంగా క్షేమంగా ఇంటికి చేరింది. ఈరోజు అదే అంటున్నాడు, నిన్ను దేవుని అరచేతిలో చెక్కుకున్నాడండి. నువ్వు దేవుని చేత ప్రేమించబడుతున్నావు. దేవుడే తన చేతిని నీకు ఇచ్చి నిన్ను నడిపించబోతున్నాడు. నువ్వు సక్సెస్ఫుల్ లైఫ్లో ఉండబోతున్నావు. ఈ వాగ్దానాన్ని నువ్వు రిసీవ్ చేసుకో, క్లైమ్ చేసుకో. దేవుడు నీ జీవితంలో ఇక నుంచి కుడి ఎడమ తలకండా ఆశీర్వాదకరంగా నిన్ను నడిపించును గాక. ప్రేమగల యేసయ్యా, నీకు వందనాలు. ఈ దినము మరొకసారి నీ పరిశుద్ధ సన్నిధిలో తీసుకొస్తా ఉన్నాం. ఎంతమంది బిడ్డలు ఈ వాగ్దానాన్ని వాళ్ళు క్లైమ్ చేసుకుంటున్నారు, బిలీవ్ చేస్తున్నారు. తండ్రి, ఈరోజు వారందరి వారి కుటుంబ బిడ్డల మీదకి అది వచ్చునుగాక. దేవుని హస్తమే వారి మీద దిగి వచ్చి వారి జీవితంలో అద్భుతాలు జరిగించునుగాక, మీరు నడిపించునుగాక. ఈరోజు బర్త్డే జరుపుకున్న బిడ్డకి, వివాహ దినాన్ని జరుపుకుంటున్న బిడ్డలకి మీరు ఆశీర్వదించండి. యేసు నామములో ప్రార్థన చేసి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.